కడప ఎన్టీఆర్ సర్కిల్ వద్ద మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఘనంగా నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమాల్లో భాగంగా కడప జిల్లా కార్మికులు కూడా తమ హక్కుల కోసం గలమెత్తారు. జీవో నెంబర్ 36 ప్రకారం మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులకు కనీస వేతనం 21,000 నుంచి 24,500 వరకు ఇవ్వాలంటూ డిమాండ్లతో వారు ఆందోళనకు దిగారు. ప్రస్తుతం పెరిగిన ధరలు, నిత్యావసర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని ఈ వేతన పెంపు తక్షణమే అమలవ్వాలంటూ వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ సందర్భంగా జిల్లా కోశాధికారి ఎస్ గోపి మాట్లాడుతూ, మేము గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, జీవనోపాధికి కావలసిన ప్రాథమిక వేతనం మాత్రమే అడుగుతున్నాం. గతంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు 25,000 రూపాయల వేతనం ఇస్తామంటూ హామీ ఇచ్చింది. కానీ అధికారం వచ్చిన వెంటనే మాట మార్చడం చాలా దారుణం అంటూ ఆయన వ్యాఖ్యానించారు. అలాగే రిటైర్మెంట్ ఉద్యోగులకు ఉన్న 62 సంవత్సరాల రిటైర్మెంట్ వయస్సు ఏపీసీఓఎస్ ఉద్యోగులకు వర్తించాలి. అంతేకాకుండా ఉద్యోగి రిటైర్డ్ అయినప్పుడు 75,000 రూపాయల బెనిఫిట్తో పాటు కుటుంబ సభ్యుల్లో ఒకరికి ఉద్యోగ అవకాశాన్ని కల్పించాలంటూ డిమాండ్ చేశారు. ఈ ఆందోళన సందర్భంగా వినతి పత్రాన్ని అధికారులకు సమర్పించడంతో పాటు రేపు జరగనున్న విజయవాడ ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలంటూ పిలుపునిచ్చారు. అలాగే జూన్ 4 తర్వాత కూడా సమస్య పరిష్కారం కాకపోతే వాటర్ సప్లై, స్ట్రీట్ లైటింగ్ వంటి అత్యవసర సేవలను నిలిపివేస్తామంటూ నిరవధిక సమ్మెను చేపడతామంటూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ జిల్లా సహాయ కార్యదర్శి ఎం ఆనందరావు, పర్మనెంట్ నాయకులు are Kondaiah, fitter Maheshwar Reddy, Rammohan Reddy, Anjaneyulu, Subbaiah, Guruvaiah, Shyambabu, Harinayak, Sarath, Badri, Jayaputrudu, Shiva, Chandrayudu, Satyanarayana, Balagangaiah, Somireddy, చిన్న, లైటింగ్ విభాగం నుంచి ప్రదీప్, హనుమంతరెడ్డి, అంజీ, రామాంజనేయులు, రెడ్డయ్య, శివరాజ తదితర కార్మికులు పాల్గొన్నారు.